Pochampally designs, like Pochampally designs కూడా ఎక్కువ మంది అడుగుతున్నారు. మీకు ఇవి కూడా వీవింగ్లోనే వస్తుందండి డిజైన్ అంతా కంప్లీట్గా. సో వీవింగ్ చేస్తున్నప్పుడే డిజైన్ అంతా వస్తుంది. Mana Handloom sarees special design dresses అండి. చూడండి, Mana Handloom Sarees own manufacturing dresses బ్యూటిఫుల్గా ఉంది. మీకు బాటమ్ వచ్చేదంతా ఎవరైతే కొంచెం లుక్ వైజ్గా మాకు సో చాలా బాగుండాలి ప్రీమియం కాటన్ బ్లౌజెస్ చూపించబోతున్నానండి. సో బ్లౌజెస్ అన్నీ కూడా మీకు ఫస్ట్ చూపించే బ్లౌజెస్ సిల్క్ బుటీ బ్లౌజెస్ అండి. ఇవన్నీ కూడా మీకు బ్లౌజ్లో మొత్తం బుటీస్ వస్తుంది ఇలాగా. ఇవి సిల్క్ బుటీస్ బ్లౌజెస్.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో స్టిచ్డ్ కాటన్ డ్రెస్సెస్ Mana Handloom Sarees own manufacturing అండి. సో ఈ కలెక్షన్స్ ఎప్పటి నుంచి అడుగుతున్నారు, ఇప్పుడు మీకు చూపించే కలెక్షన్స్ మాత్రం చాలా బాగుండబోతున్నాయి అండి. ఇవన్నీ లేటెస్ట్గా సో మీరు అడుగుతున్న డిజైన్స్కి మనం సొంతంగా తయారు చేసిన డిజైన్స్ ఇవన్నీ. మీరు ఎలాంటి కాంబినేషన్స్, ఎలాంటి డిజైన్స్ అడుగుతున్నారో అవన్నీ నోట్ చేసి ఒక డిజైన్స్ అన్నీ మనం స్పెషల్గా చేశాము. ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఈ డ్రెస్సెస్ అన్నీ కూడా. అండ్ వీటితో పాటు ఈ వీడియోలో కాటన్ బ్లౌజెస్ అండి, 1 మీటర్ ఉంటుంది. ప్రతి బ్లౌజ్ 1 మీటర్ వస్తుంది. ఈ బ్లౌజెస్ కూడా ఇప్పుడు శ్రావణ మాసంకి ఎక్కువ మంది అడుగుతున్నారండి, మనకి పెట్టుబడులకు కావాలి లేదా శారీస్తో పాటు బ్లౌజెస్ కావాలని అడుగుతున్నారు. ఈ బ్లౌజెస్ కలెక్షన్ కూడా చూపిస్తాను. వీడియో చాలా బాగుండబోతుంది, కలెక్షన్ అయితే చూద్దామండి. భావనా హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న first designs so cotton dress sets అండి. మీకు మొత్తం కూడా సెట్స్ చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా Mana Handloom Sarees own manufacturing అండి. సో ఈ మధ్య ఎక్కువగా అడుగుతున్నారు సో సెట్స్ కావాలని చెప్పేసి డ్రెస్ సెట్స్ అనేవి. సో ఈ టాప్ మీకు డ్రెస్లో వచ్చే టాప్ చూసుకుంటే మాత్రం బాటమ్ వచ్చేసి మీకు ప్యాచ్ వస్తుందండి. అండ్ మీకు హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ విత్ ప్యాచ్ ఉంటుంది. అండ్ నెక్ కూడా బ్యూటిఫుల్ పైపింగ్ వస్తుందండి. అండ్ వీటిలో స్పెషల్ ఏమిటంటే మీకు సో ఫ్రంట్ వచ్చే డిజైన్ అంతా కూడా ఎంబ్రాయిడింగ్ డిజైన్ ఉంటుంది. మీకు క్లియర్గా చూస్తే అర్థమవుతుంది. Embroidering design with mirror finishing ఉంటుంది, ప్రింట్ ఉండదు ఇందులో. సో చాలా బాగుంది, విత్ కలనేత ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది. అండ్ మీకు వచ్చే సో లైనింగ్ ఏదైతే చాలామంది అడుగుతున్నారు లైనింగ్ గురించి, ఫుల్ లెంత్ లైనింగ్ వస్తుంది. Mana Handloom Sarees ఓన్ ప్రొడక్ట్ ఇది. సో బెస్ట్ క్వాలిటీ వస్తుంది ఫుల్ లెంత్ లైనింగ్ తోటి. ఇలాగా మీకు టాప్ డిజైన్ అవుతుంది. వీటితో పాటు మీకు ఏదైతే బాటమ్ ఇస్తున్నామో ఫ్రీ స్టైల్ బాటమ్ అండి. సో బాటమ్ కూడా ఫ్రీ స్టైల్ బాటమ్ వస్తుంది. విత్ మీకు బాటమ్ కూడా ఒకటి చూపిస్తాను. So free style bottom with మీకు చూడండి ఇలా వస్తుంది థ్రెడ్ తోటి. అండ్ ఇలాగైతే బాటమ్ మీకు ఇలా వస్తుంది. అండ్ ఏదైతే చున్నీ ఇస్తున్నామో మీకు సో బిగ్ చున్నీ, పెద్ద చున్నీ వస్తుందండి. ఇది మన మ్యానుఫ్యాక్చరింగే కాబట్టి చున్నీస్ కూడా కాంప్రమైజ్ అవ్వకుండా పెద్ద చున్నీలే, అది కూడా మొత్తం ఎంబ్రాయిడింగ్ ఫినిష్ తోటి. మీకు యాక్చువల్గా ప్రింట్ వేసి ఇస్తూ ఉంటారు సో మీరు ఎక్కడ చూసినా, బట్ మన మ్యానుఫ్యాక్చరింగ్లో మీకు వచ్చేదంతా కూడా ఎంబ్రాయిడింగ్ ఫినిష్ విత్ మిర్రర్ ఫినిషింగ్లోనే మీకు చుడిదార్ కూడా వస్తుంది. అండ్ ఇలాగ అయితే కాంబినేషన్ సో చూడండి ఎంత బాగుంది సెట్ వచ్చేసి. Price 899 free shipping.
ఈ డ్రెస్సెస్ అన్నీ కూడా మీకు 3 సైజెస్ మన దగ్గర అవైలబుల్ ఉంటుందండి. XL, 2XL, 3XL, ఈ 3 సైజెస్ మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. అండ్ మీకు చూడండి చాలా బాగుంది, డార్క్ బ్రౌన్ షేడ్లో, హ్యాండ్స్ కూడా యాస్టీజ్గా 3/4 హ్యాండ్స్. అండ్ మీకు నెక్ కూడా సో పైపింగ్ విత్ డిజైన్ ఉంటుంది. అండ్ మెజర్మెంట్స్ వచ్చేసి ఎక్కువ అడుగుతున్నారు. మెజర్మెంట్స్ వచ్చేసి సో XL వచ్చేసి 42 inches, 2XL 44, 3XL 46 inches మీకు మెజర్మెంట్స్ ఉంటుంది. అండ్ ఈ టాప్కి మీకు సో చూడండి ప్యాచ్ ఏదైతే ఇస్తున్నారో ఆ ప్యాచ్ కాంబినేషన్లోనే మీకు బాటమ్ ఉంటుంది అండ్ చున్నీ కూడా ఉంటుంది. సో ఓవరాల్ లుక్ చూస్తే మాత్రం ఇలా వస్తుంది. ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న కలెక్షన్స్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే జస్ట్ ఫోటో తీసి మీరు చూసిన కలెక్షన్ స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీరు ఆర్డర్స్ చేయొచ్చు. మళ్ళీ చూపిస్తున్నాను మీకు best in quality cotton product మాత్రమే మన దగ్గర ఉంటుంది. సో డ్రెస్ కూడా ఫుల్ కంప్లీట్గా కాటన్ ప్రోడక్ట్ విత్ మీకు ఇచ్చే ఫుల్ లెంత్ లైనింగ్ చూడండి, complete full length lining starting నుంచి ఎండింగ్ వరకు ఫుల్ లెంత్ లైనింగ్ వస్తుంది. అండ్ డిజైన్ కూడా mirror finishing with embroidering. And మీకు సో ఇలాగా బాటమ్ మళ్ళీ చూపిస్తున్నాను మీకు, చున్నీలో కూడా క్వాలిటీ కాంప్రమైజ్ అవ్వకుండా ఎంబ్రాయిడింగ్ విత్ మిర్రర్ ఫినిషింగ్ ఇస్తున్నాం. So best in quality, price కూడా సో ఇంత డిజైన్ చేసి విత్ స్టిచ్చింగ్ ఈ డ్రెస్ మీకు 899 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ మాత్రమే వస్తుంది. అండ్ ఈ వీడియోలో మీకు డ్రెస్సెస్తో పాటు ఎండింగ్లో కాటన్ బ్లౌజెస్ కూడా చూపిస్తున్నామండి. సో కాటన్ బ్లౌజెస్ మీరు ఏదైనా కాంబినేషన్స్ మినిమం 3 తీసుకోవాలి, లేదంటే ఒక dress combination plus blouse or ఏదైనా శారీ విత్ బ్లౌజ్ కూడా మీరు పర్చేస్ చేయొచ్చు. ఒకసారి చెక్ చేయండి. మీరు డ్రెస్సెస్ చూస్తున్నారు, కలెక్షన్ అయితే చాలా బాగుంది ఇప్పుడు చూపించేది. బట్ ఇన్ కేస్ మీకు బ్లౌజెస్ కావాలన్నా క్లియర్గా చెక్ చేసి మీరు తీసుకోవచ్చు. అండ్ చూడండి చున్నీ ఎంత బాగుందో, అండ్ బాటమ్ కూడా ఇలా వస్తుంది. అండ్ ఓవరాల్ లుక్ అయితే చూడండి ఎంత బాగుంటుందో, ఇలా ఉంటుంది. అది ఇన్ కేస్ మీకు ఎనీ డౌట్స్ ఉన్నా లైక్ ఫ్యాబ్రిక్ గురించి, అంటే మెటీరియల్ గురించి కానీ, ఆర్ కలర్స్ గురించి కానీ, payment details, shipping details, any detailed information మీకు కావాలనుకున్నా, డౌట్స్ ఉన్నా వెంటనే మాకు మెసేజ్ చేస్తే క్లియర్గా మీకు డీటెయిల్స్ కన్ఫర్మ్ చేస్తాము. అండ్ చూడండి ఎంత బాగుందో నెక్ కూడా మీకు ఇలా వస్తుంది పైపింగ్ వచ్చేసి. మీరు ఆల్ డీటెయిల్స్ ఆర్డర్ ప్లేస్ చేయడానికి ముందే కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే మీరు ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేయొచ్చండి. All over India free shipping ఉంటుంది and with fast delivery option తోటి. అండ్ ఇలా వస్తుంది లుకింగ్ మాత్రం. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్ చూసినట్లయితే grey with blue, dark navy blue colour, కలనేత combination. So ఇలా వస్తుంది గ్రే విత్ డార్క్ బ్లూ అండి. సో మీకు బాటమ్ వచ్చేసి ఇక్కడ ప్యాచ్ అనేది సో బ్రిక్ ఇటుకురాయి కలర్ కాంబినేషన్. అండ్ ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో డిజైన్ అయితే. అండ్ ఇలాగా చున్నీ పార్ట్ వస్తుంది, పెద్ద చున్నీలు అండి, అవి కూడా చెప్తున్నాను మీకు, బిగ్ చున్నీ వస్తుంది పెద్దది. అండ్ ఓవరాల్ లుక్ చూస్తే మాత్రం సో ఇంత బాగుంటుంది. Price 899 free shipping.
అండ్ ఈ డ్రెస్సెస్లోనే మన handloom sarees special design dresses అండి. చూడండి, మన handloom sarees own manufacturing dresses బ్యూటిఫుల్గా ఉంది. మీకు బాటమ్ వచ్చేదంతా ఎవరైతే కొంచెం లుక్ వైజ్గా మాకు సో చాలా బాగుండాలి, ప్రీమియం లుక్ కనిపించాలని అడుగుతున్నారో మీకు కాటన్ ప్రోడక్ట్ తోటే సో చాలా మంచి లుక్తో మీకు కనిపించేట్టుగా అయితే ఈ డ్రెస్ డిజైన్ చేసాం. చాలా బాగుంది. అండ్ మీకు ఫ్రంట్ వచ్చే డిజైన్ అంతా కూడా ఎంబ్రాయిడింగ్ అండి. ఎక్కడ మీకు ఈ డ్రెస్లో ప్రింటింగ్ అనేది రాదు. సో ఎంబ్రాయిడింగ్ వస్తుంది, విత్ మిర్రర్ ఫినిషింగ్ వస్తుంది. అండ్ మీరు హ్యాండ్స్ కూడా చూసుకుంటే బ్యూటిఫుల్ ప్యాచ్ ఏదైతే మీకు బాటమ్ వస్తుందో ఆ ప్యాచ్ మనం ఇక్కడ కూడా ఇచ్చాము. అండ్ నెక్ కూడా పైపింగ్ చూడండి ఎంత బాగుందో, black and red colour combination. So దీనికి కూడా మీకు ప్రతి డ్రెస్కి సో మనకు వచ్చి మనం ఇచ్చే ప్రతి డ్రెస్ ఫుల్ లెంత్ లైనింగ్ వస్తుంది. సో లైనింగ్ మస్ట్ ప్రతి డ్రెస్కి వస్తుంది. అండ్ వీటికి కాంబినేషన్స్ చూద్దాం ఇప్పుడు. సో ఏదైతే బాటమ్ ఇస్తున్నామో black colour bottom, so free style bottom వస్తుంది. అండ్ వీటికి సో చున్నీ చూడండి, సో చాలా బాగుంది చున్నీ కూడా. సో పెద్ద చున్నీ వస్తుంది. అండ్ డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో. సో ఇలా వస్తుంది. కాంబినేషన్ పర్ఫెక్ట్ ఉంటుందండి. మీరు డ్రెస్ కట్ వేర్ చేసినప్పుడు మాత్రం మంచి కాంబినేషన్, మంచి లుక్ వస్తుంది. ఈ బ్యూటిఫుల్ డ్రెస్ ప్రైస్ ఆల్ మీకు 899 రూపీస్కే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. అండ్ ఈ డ్రెస్సెస్ కూడా మీకు కావాలనుకుంటే సింగిల్ డ్రెస్ ఇండియాలో ఎక్కడికైనా మనం షిప్ చేస్తామండి. లేదా మీకు షాప్స్ ఉన్నాయి, హోల్సేల్లో మీకు డ్రెస్సెస్ కావాలి, ఇంటి దగ్గర సేల్స్ చేస్తారు. సో ఇలాగా మీకు ఈ డ్రెస్సెస్ మన మ్యానుఫ్యాక్చరింగ్ డ్రెస్సెస్ అండి. మళ్ళీ మీకు చెప్తున్నాను, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ డ్రెస్సెస్, ఎక్కడా మీకు ఈ కలెక్షన్ దొరకదు, మనం ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. ఇలాంటి డ్రెస్సెస్ మీకు బల్క్లో హోల్సేల్లో కావాలన్నా మనం సప్లై చేస్తాం. అండ్ మీకు చూడండి ప్రతి ఎంత బ్యూటిఫుల్గా వస్తుందో. సో హోల్సేల్ ప్రైజెస్ కోసం ఇప్పుడే మాకు వాట్సాప్లో మెసేజ్ చేసి మీరు డీటెయిల్స్ అనేవి తెలుసుకోవచ్చు. సో హోల్సేల్ ప్రైస్ అంటే మీకు చాలా తక్కువ ప్రైస్కి వస్తుంది బల్క్లో తీసుకుంటే. అండ్ బ్యూటిఫుల్ చూడండి ఎంత బాగుందో డిజైన్ మాత్రం ఇలా వస్తుంది. ఓవరాల్ లుక్ చూపిస్తాను చూడండి. సో ఇవి క్లియర్గా ఫొటోస్లో కూడా చెక్ చేయొచ్చు. ఫొటోస్ కూడా మీకు సెండ్ చేస్తాం, జస్ట్ మాకు మెసేజ్ చేయండి వాట్సాప్లో. అండ్ ఈరోజు చూపించే డ్రెస్సెస్ ఎలా ఉన్నాయో మీరు ఖచ్చితంగా కామెంట్ చేయాలండి. సో ప్రతిరోజు నేను చెప్తూ ఉంటాను, మీకు శారీస్ గురించి చెప్తుంటాను, ఏ కలర్ శారీ నచ్చిందని. బట్ ఈ శారీ కూడా మీకు వీడియోలో చూపించే డ్రెస్సెస్లో ఏ డ్రెస్సెస్ బాగా నచ్చాయి, మీన్స్ ఏ డిజైన్ బాగా నచ్చింది అనేది ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి. సో అప్కమింగ్ వీడియోస్లో ఇలాంటి కాంబినేషన్స్ మీకు ఎక్కువ వీడియోస్ చూపిస్తాము. సో ఎక్కువ కలెక్షన్ చూపించే ఆప్షన్ ఉంటుంది. కలర్స్ కూడా ఎక్కువ కలర్స్ ఖచ్చితంగా చూపిస్తాము. అండ్ ఈ బ్యూటిఫుల్ డ్రెస్ మీకు ఇలా వస్తుంది. అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ డ్రెస్ అండి. సో గోల్డ్ కలర్ షేడ్ అయితే వచ్చింది, మస్టర్డ్ విత్ డార్క్ రెడ్ కాంబినేషన్లో గోల్డ్ షేడ్ అయితే లుక్ కనిపిస్తుంది. అండ్ సో చూడండి, సో ఫ్రంట్ మీరు డిజైన్ చూసుకున్న కాంచి నెక్ పైపింగ్ నుంచి బాటమ్ ప్యాచ్ వరకు అండ్ ఇన్నర్ కూడా లైనింగ్ కూడా మీకు వస్తుంది విత్ హ్యాండ్స్ కూడా. సో టాప్ డిజైన్ మాత్రం మీకు ప్రీమియం డిజైన్ అండి. సో the best design వస్తుంది. అండ్ మీకు చున్నీ With bottom. So bottom చూడండి. సో ఇది సెట్ వైజ్ తీసుకోవాలండి. ఇది సెట్ మీకు 899 ఫ్రీ షిప్పింగ్. అండ్ వీటిలో కలర్స్ కూడా మీకు ఏదైనా కలర్ నచ్చిందంటే వెంటనే మాకు మెసేజ్ చేసి మీరు ఆర్డర్ చేయొచ్చు. ఎందుకంటే కొన్ని కలర్స్ పర్టికులర్గా కొన్ని మాత్రం ఫాస్ట్గా అయిపోతూ ఉంటుంది, చాలా ఫాస్ట్గా. సో మీరు వీడియోలో చూస్తున్నప్పుడే మీకు ఈ డ్రెస్ బాగుంది, బాగా నచ్చింది అనుకుంటే మాత్రం వెంటనే మాకు వాట్సాప్లో మెసేజ్ చేసి మీరు స్టాక్ అంతా కన్ఫర్మ్ చేసుకొని ఆ తర్వాత ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేయొచ్చు. అండ్ కలర్స్ మాత్రం చాలా బాగున్నాయండి. అండ్ ఎక్కువ మంది అడిగే కాంబినేషన్ అండి గ్రే బ్లాక్, చాలామంది అడిగే కాంబినేషన్ ఇది మాత్రం. మెయిన్గా ఇలాంటి కలర్స్ సో మీకు ఖచ్చితంగా కావాలి తీసుకోవాలనుకుంటే ఇప్పుడు వీడియో మీరు చూస్తున్నప్పుడే వెంటనే మాకు మెసేజ్ చేయండి. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ కనిపిస్తుంది. అండ్ ఈ డ్రెస్కి మీకు so bottom black colour bottom with as టీజ్గా మీకు హాఫ్ వైట్ కాంబినేషన్ క్రీమ్ కలర్స్లో మీకు చున్నీస్ వస్తున్నాయి. ఇలా ఉంటుంది లుక్ వైజ్గా మాత్రం చాలా బాగుంటుంది. అండ్ ఈ మోడల్లో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ అండి డ్రెస్ మాత్రం ఈ మోడల్లో last colour, so gold shade వచ్చింది, అంటే డార్క్ ఆరెంజ్ షేడ్ వచ్చింది. సో లుక్ కూడా చాలా బాగుంది. అండ్ కలర్స్ కూడా మీకు చూపిస్తున్నాను కదా, ప్రతి డిజైన్లో 7 to 8 colours వరకు చూపిస్తున్నాను. కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, మీరు క్లియర్గా చెక్ చేయొచ్చు. ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో డ్రెస్సెస్లో మీరు చూస్తున్న last and beautiful dress. So మాకు కంప్లీట్గా డిఫరెంట్ లుక్ ఉండాలండి. సో రెగ్యులర్ ప్యాటర్న్స్ కాదు, డిఫరెంట్గా ఉండాలి లుకింగ్ అంటే మాత్రం ఈ డ్రెస్సెస్ మీకోసమే. అండ్ బ్యూటిఫుల్ డ్రెస్ చూడండి ఎంత బాగుంటుందో. మీకు డిజైన్ అనేది ప్యాచ్ ఉంటుంది, ఎండింగ్లో మీకు యాజ్ టీజ్గా సేమ్ ప్యాచ్ అంతా కూడా మీకు ప్యాచ్ కాంబినేషనే. ఇక్కడ వచ్చే డిజైన్ కానీ చున్నీలో కానీ మీకు ప్యాచ్ కాంబినేషన్ వస్తుంది విత్ బాటమ్తో కూడా కలిపి. అండ్ ఇక్కడ మీకు వస్తున్న ఇన్నర్ లైనింగ్ కూడా యాజ్ టీజ్గా ఫుల్ లెంత్ లైనింగ్ వస్తుంది. And hands with beautiful 3/4 hands with patch and neck piping ఉంటుంది. ఏదైతే మనం డిజైన్ చేసామో క్రాస్ డిజైన్ అనేది విత్ ఈ డిజైన్ మాత్రం ఎక్కువ మంది సో ఇప్పటివరకు మనం అడుగుతున్నారు ఇలా డిజైన్ డిఫరెంట్గా చూడాలని. సో మీరు అడుగుతున్నారు కాబట్టి మనం మన ప్రొడక్షన్ కాబట్టి ఇలాంటి డిజైన్స్ మీ ముందుకు తీసుకొస్తున్నాము విత్ బ్యూటిఫుల్ మీకు ఏదైతే బాటమ్ ఇస్తున్నామో సేమ్ కాంబినేషన్. అండ్ మీకు చున్నీ కూడా చూడండి, సో సేమ్ మీకు డిజైన్ అంతా సేమ్ వస్తుంది చూడండి. పెద్ద చున్నీ వస్తుంది, చాలా పెద్ద చున్నీ ఉంటుంది. సో మొత్తం అదే డిజైన్ ఉంటుంది. మీకు అదే చెప్తున్నాను, కంప్లీట్గా మీరు ఒకసారి సెట్ వైజ్ లుక్ చూసుకుంటే మాత్రం సో ఏదైతే చున్నీ వస్తుందో chunni same design and bottom మీకు సేమ్ డిజైన్, ఇక్కడ వచ్చే ఫ్రంట్ డిజైన్ ప్యాచులతో సహా మొత్తం ఒకటే డిజైన్. ఇంత బ్యూటిఫుల్ డ్రెస్ మీకు డిజైన్ అయింది. ప్రైస్ మాత్రం 899 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇవన్నీ కూడా మీకు 3 సైజెస్ అవైలబుల్ అండి. XL, 2XL, 3XL. XL అంటే మీకు 42 inches, 2XL 44, 3XL 46 inches. If in case మీకు ఎల్ సైజ్, ఎం సైజ్ కావాలన్నా మీరు ఎక్కువ ఆర్డర్ చేయాలండి. లైక్ మీరు ఎక్కువ ఆర్డర్స్ చేస్తే ఆ సైజెస్లో ఖచ్చితంగా మీకు సపరేట్గా మ్యానుఫ్యాక్చరింగ్ కూడా చేస్తాము. అండ్ ఇలాగైతే మీకు గ్రే కలర్లో వచ్చింది, చాలా బాగుంది.
అండ్ బాటమ్ చూడండి ఇలా వస్తుంది. ప్రజెంట్ మాత్రం XL, 2XL, 3XL ఈ 3 సైజెస్ మీకు అవైలబుల్ ఉంటుంది. ఇలా వస్తుంది. అండ్ ఇవన్నీ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి మనం పంపిస్తామండి. ప్రతి ప్రోడక్ట్ మీరు ఆర్డర్ చేసిందంతా కూడా సేఫెస్ట్ డెలివరీ ఉంటుంది. మీకు ఫాస్ట్ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా చాలా ఫాస్ట్ కొరియర్ సర్వీస్ ఉంటుందండి. అండ్ ప్రతి కొరియర్ కూడా మీకు daily day to day updates వస్తాయి. మీ వాట్సాప్ నెంబర్కి డైలీ ఎవ్రీడే మీకు అయితే వాట్సాప్లో మీకు ట్రాకింగ్ డీటెయిల్స్ నుంచి ప్రతి డీటెయిల్స్ అప్డేట్ వస్తూ ఉంటుంది. సో ఇలాగైతే ఈ బ్యూటిఫుల్ డిజైన్ వస్తుంది. అండ్ ఈ వీడియోలో డ్రెస్సెస్లో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ డ్రెస్ అండి. ఇంకా బ్లౌజెస్ ఆప్షన్స్ ఉన్నాయి, బ్లౌజెస్ చూపిస్తున్నాను నెక్స్ట్ నుంచి. ఇది డ్రెస్సెస్లో మీకు last colour, so dark chocolate colour. So ఎంత బాగుందో చూడండి, డార్క్ కలర్. సో ఇలా వస్తుంది విత్ మీకు డార్క్ కలర్ చాక్లెట్ కలర్ మీద హాఫ్ వైట్ డిజైన్ మొత్తం వచ్చి చాలా మంచి లుక్ ఉంటుంది. ఇక్కడ వచ్చే మీకు ప్రింట్ ఏదైతే ఉందో చాక్లెట్ కలర్ ప్రింట్ ఉంటుంది వైట్ కలర్ మీద, ఇది చాలా బాగుంటుంది. యాస్టీజ్గా మీకు బాటమ్ అదే డిజైన్ వస్తుంది, చుడిదార్ కూడా సేమ్ డిజైన్. ఓవరాల్ లుక్ అయితే చూడండి, 3 బ్యూటిఫుల్ డిజైన్స్, 3 కూడా మీరు అడుగుతున్న డిఫరెంట్ కాంబినేషన్స్లో చూపించాం. Price 899 free shipping. And ఇదే వీడియోలో మీకు ఇప్పుడు కాటన్ బ్లౌజెస్ చూపించబోతున్నానండి. సో బ్లౌజెస్ అన్నీ కూడా మీకు ఫస్ట్ చూపించే బ్లౌజెస్ సిల్క్ బుటీ బ్లౌజెస్ అండి. ఇవన్నీ కూడా మీకు బ్లౌజ్లో మొత్తం బుటీస్ వస్తుంది ఇలాగా. ఇవి సిల్క్ బుటీస్ బ్లౌజెస్. మీకు మొత్తం 1 మీటర్ ఉంటుంది బ్లౌజ్ వచ్చేసి. ప్రతి బ్లౌజ్ అండి, ఇప్పటి నుంచి మీకు చూపించే బ్లౌజెస్ అన్నీ 1 మీటర్ వస్తున్నాయి. మీకు సెపరేట్గా తీసుకునే బ్లౌజెస్ మాత్రం కలర్ కూడా బుటీస్ కూడా చూడండి చాలా బాగుంటుంది. అండ్ ఈ బ్లౌజెస్ మాత్రం మీరు మినిమం 3 బ్లౌజెస్ తీసుకోవాలి. సెపరేట్గా బ్లౌజెసే కావాలంటే 3 పర్చేస్ చేయాలి. లేదా ఒక శారీ లేదా ఒక డ్రెస్తో పాటు మీరు ఒక బ్లౌజ్ కూడా సెపరేట్గా తీసుకోవచ్చు. మీకు పెట్టుబడులే కావాలంటే హోల్సేల్ ప్రైజెస్ కూడా ఇస్తాం. అండ్ ఇందులో కలర్స్ కూడా చూడండి, కలర్స్ వీటిలో కూడా 8 to 9 colours వస్తాయండి. కలర్స్ కూడా అన్నీ బాగుంటాయి. ఈ కలర్ మీకు పర్పుల్ షేడ్, కొంచెం డార్క్ పింక్లో పర్పుల్ షేడ్ టైప్ వచ్చింది. బ్లౌజ్ కూడా బాగుంది. క్లియర్గా మీకు ఫొటోస్ కావాలన్నా అడగండి, ఫొటోస్ కూడా క్లియర్గా పంపిస్తాము. మీరు చెక్ చేసి ఆ తర్వాత ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ ఇలాగా మీరు ఎలాంటి కాంబినేషన్స్ ఎలాంటి డిజైన్స్ అడుగుతున్నారో సేమ్ ఆ డిజైన్స్లోనే మన కలెక్షన్ ఎప్పుడూ ఉంటుందండి. అంటే ఇంతకుముందు మీకు చూపించిన బ్లౌజెస్ మీరు అడుగుతున్న కాంబినేషన్స్లో చూపించాము. బ్లౌజెస్ కూడా రీసెంట్గా మీరు ఎలాంటి కాంబినేషన్స్ అడుగుతున్నారో, మాకు బుటీస్ కావాలంటున్నారు, బుటీస్ చూపిస్తున్నాం. ఇంకా ముందు ముందు వచ్చే blouses all over prints, all over designs వస్తున్నాయి. ఇంకా బాతిక్ డిజైన్స్ ఉన్నాయి, కలంకారీ డిజైన్స్ ఉన్నాయి. మీరు ఎలాంటి డిజైన్స్ అడుగుతారో అవి ఖచ్చితంగా మన దగ్గర చూస్తారండి. అండ్ ఇందులోనే రాయల్ బ్లూ కలర్ చాలా బాగుంది చూడండి కాంబినేషన్స్. సో ఇలా వస్తుంది. మీరు ఒకవేళ శారీస్ తీసుకుంటే కాంబినేషన్ మీకు బ్లౌజెస్ కావాలన్నా మనమే సెపరేట్గా ఫొటోస్ మీకు రిలేటెడ్గా పంపిస్తాము. మీరు శారీస్కి బ్లౌజెస్ వాటిలో సెలెక్ట్ చేసుకొని కూడా మీరు డైరెక్ట్గా తీసుకోవచ్చు.
అండ్ మళ్ళీ చెప్తున్నానండి, ప్రతి బ్లౌజ్ మాత్రం 1 మీటర్ కన్ఫామ్ లెంత్ ఉంటుంది. లేదు మాకు 1 మీటర్ బ్లౌజెస్ కాదు, ఇంకా సెపరేట్గా పన్నా కావాలి, 2 మీటర్స్, 3 మీటర్స్, 4, 5 మీటర్స్ కావాలన్నా మీకు ఒకటే పన్నా అంటే ఒకటే క్లాత్ 4-5 మీటర్స్ కూడా ఇస్తాము. మీరు ఇదే డిజైన్ నచ్చి 2 మీటర్స్ పన్నా కావాలన్నా ఇస్తామండి. మీరు డ్రెస్గా కుట్టించుకోవాలనుకున్నారు కానీ మేము అలా అయినా మీకు సెట్ చేస్తాము. సో జస్ట్ డిజైన్ సెలెక్ట్ చేసుకోండి, ఎంత కావాలి మీకు డిజైన్ అనే మీటర్స్ అనేవి మేము సెట్ చేస్తాము. ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే పర్పుల్ షేడ్ అండి. కలర్స్ కూడా మీకు ఈ మోడల్స్లో కాదు, మీకు వచ్చే ప్రతి డిజైన్స్ కూడా కలర్స్ కొంచెం రేర్ కలర్స్ వస్తూ ఉంటాయి. మీకు నార్మల్గా ప్రతి శారీకి వచ్చే రెడ్, ఎల్లో, వైట్, బ్లాక్ ఇలాంటి కలర్స్ కామన్గా ఉంటుంది. బట్ రేర్ కలర్స్ మీరు శారీస్ తీసుకున్నప్పుడు వాటికి మ్యాచింగ్ బ్లౌజెస్ రేర్గా ఉంటుంటుంది కదా, సో అలాంటి కాంబినేషన్స్ కూడా మన దగ్గర బ్లౌజెస్ ఉన్నాయి. ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే గ్రీన్ షేడ్ అండి. సో వీడియోలో మీకు లైటింగ్ పడడం వలన కొన్ని కొన్ని బ్లౌజెస్ కలర్స్ అనేవి కొంచెం వేరియేషన్ ఉండొచ్చు కన్ఫామ్గా. సో మీకు క్లియర్గా కలర్స్ కావాలి, డీటెయిల్గా తెలియాలంటే ఖచ్చితంగా మెసేజ్ చేయండి, మీకు ఫొటోస్ కలర్ డీటెయిల్స్ కన్ఫర్మ్ చేస్తాము. కన్ఫర్మ్ చేసుకున్నాక మీరు ఆర్డర్ చేయొచ్చు. అండ్ ఇందులో మెరూన్ షేడ్ అండి, డార్క్ మెరూన్ షేడ్ వచ్చింది. మీకు మొత్తం కూడా బుటీస్ అండి. బ్యాక్ సైడ్ నుంచి కూడా చూపిస్తాను, చాలామంది అడుగుతూ ఉంటారు. బ్యాక్లో కూడా మీకు బుటీస్ వస్తుంది. సో ఇలా వస్తుంది డిజైన్ అనేది. అండ్ ఈ సిల్క్ బుటీ బ్లౌజ్లో మీరు చూస్తున్న లాస్ట్ కలర్ అండి. సో గ్రీన్ షేడ్ వచ్చింది, చాలా బాగుంది. వీటి ప్రైస్ కూడా 180 రూపీస్ అండి. మినిమం 3 బ్లౌజెస్ పర్చేస్ చేయాలి. అరే ఏదైనా కాంబినేషన్ డ్రెస్ కానీ శారీతో పాటు కానీ మీరు ఒక బ్లౌజ్ తీసుకున్న పంపిస్తాము. ఇలా వస్తుంది. అండ్ ఈ బ్లౌజెస్లోనే మీకు మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, Pochampally designs. Like Pochampally designs కూడా ఎక్కువ మంది అడుగుతున్నారు. మీకు ఇవి కూడా వీవింగ్లోనే వస్తుందండి డిజైన్ అంతా కంప్లీట్గా. సో వీవింగ్ చేస్తున్నప్పుడే డిజైన్ అంతా వస్తుంది. Black and red colour combination. ఇది 1 మీటర్ ఉంటుంది బ్లౌజ్. మీకు కావాలంటే ఇవి డ్రెస్సెస్ కోసం మీకు కావాలన్నా 2 meters, 3 meters, 4 meters, 5 meters, 10 meter మీకు కావాలన్నా కానీ మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి 140 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులోనే ఇంకో కలర్ అండి. సో కలర్స్ ఇందులో మీకు కూడా 8 కలర్స్ వరకు చూపిస్తానండి. మీకు blue and grey combination, ash colour combination వచ్చింది, blue with ash colour. So ఇలా వస్తుంది మీకు మొత్తం డిజైన్. అండ్ వీడియోలో బ్లౌజెస్లో మాత్రం ఏదైనా మీకు ఒకే డిజైన్ కాదండి, ఏ బ్లౌజెస్ అయినా మీకు 3 బ్లౌజెస్ తీసుకోవాలి. వీడియోలో మీకు 3 డిజైన్సే చూపిస్తున్నాను. ఇంకా మన దగ్గర ఇంకా డిజైన్స్ ఉన్నాయి, కలంకారీ, బాతిక్ డిజైన్స్. వీటన్నిటిలో మీరు ఏదైనా 3 బ్లౌజెస్ ఒకేసారి ఆర్డర్ చేయొచ్చు. లేదంటే కాంబినేషన్లో ఒక బ్లౌజ్తో పాటు శారీ అయినా లేదా డ్రెస్సెస్ అయినా ఏదైనా తీసుకున్నా కానీ మీకు బ్లౌజెస్ సెండ్ చేస్తాం. ఇలా మీకు ఎవ్రీడే చూపించే మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్ అంతా లేటెస్ట్ వెరైటీస్, న్యూ డిజైన్స్తో మాత్రమే మనం చూపిస్తాం. అది కూడా కాటన్ ప్రొడక్ట్స్లో మాత్రమే మన కలెక్షన్ ఉంటుంది. ఇలా వస్తుంది ఈ డిజైన్. అండ్ ఈ కలర్ చూడండి, బ్రౌన్ షేడ్ వచ్చింది, చాలా బాగుంటుంది ఇవి కూడా లుక్ వైజ్గా. సో బ్లౌజెస్ మీకు చెప్పాను కదా, కలర్స్, ఈ కలర్స్ మాకు బయట దొరకట్లేదండి బ్లౌజెస్ కోసం అని ఎవరైతే అడుగుతూ ఉన్నారో, సో మన కలెక్షన్ బ్లౌజెస్ కలెక్షన్ చెక్ చేయండి. రేర్ కలర్స్ కానీ నార్మల్గా మీకు ఉండే కలర్స్ కానీ ఏవైనా సరే మన దగ్గర ఖచ్చితంగా కలర్ ఉండాల్సిందే. అండ్ ఇందులోనే పింక్ కలర్ వచ్చింది. So pink with ash colour combination with 1 meter blouse వస్తుంది ఇది. అండ్ ఇందులోనే green with grey colour. So ఈ కాంబినేషన్ కూడా గ్రీన్ గ్రే అండి. ఇవి కూడా క్లియర్గా ఫొటోస్ అడగండి, కలర్స్ కన్ఫర్మ్ చేసుకొని ఆర్డర్ చేయొచ్చు. అండ్ ఇందులోనే మీకు sky blue with grey colour అండి. స్కై బ్లూ కలర్, ఈ కలర్ కూడా మీకు మెయిన్గా కలర్స్ అంటే పోవండి. స్కై బ్లూ కలర్ వచ్చింది పోతుందేమో అనుకోకండి, కలర్స్ ఏమీ పోదు. Price 140 free shipping. And ఇందులోనే మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, వీడియోలో మీకు చూపిస్తుంది. ఇందాకేమో స్మాల్ బూటీస్, సిల్క్ బూటీస్ చూపించాం కదా, ఇవి కంప్లీట్గా కాటన్ వస్తుంది. మీకు కాటన్లో కావాలి కంప్లీట్గా అనుకుంటే ఇది 100% కాటన్ మెటీరియల్ ఇది. వీటిలో కూడా మీకు వచ్చే డిజైన్ ప్రతిదానికి డిఫరెంట్గా ఉంటుంది. చూడండి, బ్యాక్ సైడ్ నుంచి కూడా చూపిస్తున్నాను. వీవింగ్లోనే ఉంటుందండి. మీకు ప్రీవియస్గా చూపించినవైనా ఇవైనా కంప్లీట్ వీవింగ్గా వస్తుంది. ప్రింట్ కానీ జరీ కాంబినేషన్స్ అలాంటివి ఉండవు, మొత్తం వీవింగ్ వస్తుంది. సో ఇలాగా, సో ఈ బ్లౌజ్ 1 మీటర్ వస్తుంది. వీటి ప్రైస్ 140 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. And కలనేత combination వచ్చింది. అండ్ రీసెంట్గా కామెంట్స్ కూడా చూస్తున్నాము, కలనేత శారీస్కి బ్లౌజెస్ మ్యాచింగ్ దొరకడం చాలా కష్టమవుతుందని. సో కొంతమంది మెసేజ్ చేశారు, రీసెంట్గా కామెంట్ చూసాం. మీకు కలనేత కాంబినేషన్ బ్లౌజెస్ కావాలన్నా మన దగ్గర ఉంటుందండి. మీరు శారీ ఎలాంటివి తీసుకున్నారు మన దగ్గర అనేది మెసేజ్ చేసినా సేమ్ కాంబినేషన్లో మీకు బ్లౌజెస్ కూడా ఉంటాయి. ఇలా వస్తుంది డిజైన్. అండ్ ఇందులోనే గ్రీన్ షేడ్ చూడండి. ఇవి కాకుండా ఒకవేళ మీకు కలంకారీ కావాలి, ట్రెడిషనల్గా కావాలన్నా ఉంటుంది. బాతిక్ డిజైన్స్, బాతిక్లో కూడా 2 డిజైన్స్ ఉన్నాయి. సో మీకు బాతిక్లో కూడా సెండ్ చేస్తాం ఫొటోస్. మీరు ఎలాంటి డిజైన్స్ కావాలనుకుంటున్నారో జస్ట్ మెసేజ్ చేయండి. పోచంపల్లి డిజైన్స్ కూడా ఉన్నాయండి, సో అవి కూడా మీకు పంపిస్తాము. జస్ట్ బ్లౌజెస్ కావాలంటే మెసేజ్ చేస్తే రిలేటెడ్ కలెక్షన్ అంతా మీకు సెండ్ చేస్తాము. అండ్ మర్చిపోవద్దండి, మీకు పెట్టుబడులకు కావాలి, హోల్సేల్లో మీకు బల్క్లో బ్లౌజెస్ కావాలంటే ఖచ్చితంగా ఇప్పుడే మాకు మెసేజ్ చేయండి వాట్సాప్లో. హోల్సేల్ రేట్స్కే చాలా రీజనబుల్ ప్రైస్కే మీకు ఇంకా బ్లౌజెస్ వస్తుందండి. హోల్సేల్ ప్రైజెస్ కోసం మాకు ఇప్పుడే మెసేజ్ చేయండి. And grey and black combination అండి. ఇవి కూడా మీకు అంటే డిజైన్స్ వీటిలోనే 4-5 కలర్ కాంబినేషన్స్తో డిజైన్స్ డిఫరెంట్గా వస్తుంది. ఇది ఫ్లోరల్ డిజైన్ చూడండి ఎంత బాగుందో, ఇలా వస్తుంది. సేమ్ గ్రే అండ్ బ్లాక్లోనే మీకు ఫ్లోరల్ వద్దనుకుంటే ఈ డిజైన్ కూడా చూడండి. సో ఇంకా ఎలిఫెంట్ డిజైన్స్ ఉన్నాయి సేమ్ కాంబినేషన్లో. వీడియో పూర్తిగా చూడండి, ఇలా వస్తుంది. అండ్ ఇవన్నీ కూడా మీకు స్టార్టింగ్ చూపించిన డ్రెస్సెస్ నుంచి ఇవన్నీ కూడా మన హ్యాండ్లూమ్ శారీస్ నుంచే మీకు ప్రతి ప్రొడక్షన్ వస్తుందండి. బెస్ట్ క్వాలిటీలో బెస్ట్ మెటీరియల్ మీకు వస్తుంది. ప్రైస్ మెయిన్గా ప్రైస్ అనేది చాలా రీజనబుల్ ఉంటుందండి. ఇలా వస్తుంది. అండ్ ఇవి కూడా మీకు మీటర్ కావాలన్నా ఇస్తాము బ్లౌజ్, లేదా మాకు ఆ డ్రెస్సెస్ కావాలి మ్యాచింగ్ 2 మీటర్స్ 3 మీటర్స్ పన్నా కావాలన్నా మీకు పంపిస్తామండి. సో ఇలా వస్తుంది. అండ్ గ్రే బ్లాక్ కాంబినేషన్లోనే మీకు ఎలిఫెంట్ డిజైన్ చూడండి. సో డిజైన్ కూడా చాలా బాగుంది. అండ్ ఇలా వస్తుంది. అండ్ ఇవి మీకు ప్రతి పార్సిల్ మీరు ఆర్డర్ చేసిన తర్వాత షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్ ఉంటుందండి. 100% సెక్యూర్ డెలివరీ ఉంటుంది. మీరు ఆర్డర్ చేసిన ప్రతి ప్రోడక్ట్ మీరు ఓటీపీ చెప్తేనే ఇస్తారు. OTP based enabled 100% secure delivery Bhavana Handlooms ప్రతి ప్రోడక్ట్ మీకు రీచ్ అవుతుంది.
అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్, సో కలనేతనండి. సో కలనేతలోనే వస్తుంది. ఆరెంజ్ అండ్ డార్క్ మస్టర్డ్ కాంబినేషన్లో కలనేతలో వచ్చింది. అండ్ ఇందులో ఇంకో కలర్ చూడండి, సో ఇలా వస్తుంది. అండ్ కాంబినేషన్ డిజైన్ మెయిన్గా మీరు చూస్తున్న ప్రతి డిజైన్ ఈ బ్లౌజ్లో వచ్చిందంతా వీవింగ్లోనే వస్తుంది. అండ్ ఇవన్నీ డైరెక్ట్గా మీరు షాప్ దగ్గరకు వచ్చి కూడా తీసుకోవచ్చండి. షాప్కి వచ్చి మీకు సపరేట్గా బ్లౌజెస్ కలెక్షన్ కావాలన్నా ఉంటుంది కాబట్టి శారీస్తో పాటు బ్లౌజులు కూడా డైరెక్ట్గా షాప్ దగ్గరకు వచ్చి మీరు డైరెక్ట్గా చెక్ చేసి కూడా తీసుకోవచ్చు. అండ్ ఈ వీడియోలో ఈరోజు మీకు చూపిస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ కలర్ అండి. So butterfly design with gold shade అయితే వచ్చింది మీకు. అంటే like pink and yellow colour కాంబినేషన్లో గోల్డ్ షేడ్ అయితే వచ్చింది. మొత్తం butterfly weave and design, thread weave and design. So వీటి ప్రైజెస్ మెయిన్గా 140 రూపీస్కే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఏదైనా 3 బ్లౌజెస్ పర్చేస్ చేయాలా with combination of dress and శారీతో పాటు మీరు సింగిల్ బ్లౌజ్ కూడా తీసుకోవచ్చు. ఈ వీడియోలో కలెక్షన్ అంతా మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching.